రింకలు పచ్చలు పవరంబులు పగడ తీగలు వన పచ్చలు వరపందుగా పొదిగించిన కొండమ్మ మేడ. ఆహా,
చూడరా
ఇంద్రభవనం
ఎట్లా చూడ ఎట్లా కట్టించినామా.
ఔర మల్లెలు సన మల్లెలు జాజలు విరజాజలు సంపంగిలు చామంతులు రజ పువ్వులు బరపందుగా పొదిగించిన కొండమ్మ మేడ. ఆహా, అటు చూడు. ఆహా తలారి, ఇదేమిది?
ఆ,
ఇంద్రభవనమా ఇంద్రప్రస్థమా?
ఆ, ఆ.
ఎంత సుందరముగా ఉన్నదిరా.
లారీ పట్ట
ఏయ్, అక్కడ చిలకలు గోరింకలు పక్షులు పావురంబులు జాజలు విరజాజలు సంపంగులు రోజా పువ్వులు ఎంత పొందుగా పొదిగించినదిరా నా చెల్లి కొండమ్మ.
ఆ, ఆ. మొత్తం తంగు సీడ్ చేసినారు. మళ్ళా వాన పడిన ఇబ్బంది లేకుండా.
ఏయ్, అదిగో నా పలుకులు వినగానే ఏడేడు కడ మేడల నుంచి ఎవరో దిగి వచ్చినట్టున్నది కదరా.
ఆ? ఆ. మా అమ్మ తూగుతాంది కొంపలా లేపు ఒకటే సగినానా.
అదిగో నా చెల్లెలు అక్కడ వస్తున్న చూడరా.
అలాగేనప్పా.
అన్న వచ్చేనే రాఘవ రామ కనులారా చూసా. అమ్మ శీలమ్మ కొండమ్మ గోవింద గోవింద దండమన్న పది అన్నయ్యా. అందమైన మీ యొక్క పదములకు పది పదివేలు వందనాలు అన్నయ్యా.
ఆహా,
ఎండను పడొచ్చారు, ఈ నిమ్మకాయ నీరు దేహానికి బుధించండి అన్నయ్యా.
సుఖీరస్తు, చాలా సంతోషమైనమ్మా.
అలాగే అన్నయ్యా, ఎల్లరూ క్షేమమే అన్నయ్యా.
అంతా క్షేమంగా ఉన్నారా చెల్లెలా? ఏ నీళ్ళు తాగచ్చా
నీ మీ చెల్లెళ్ళు ఇంటివే కదా తాగు.
అన్నయ్య గారు, అహం మా వదనమైన దొరసాని నాకు క్షేమాలున్నాదా అన్న మా ఎన్నగారు.
అమ్మ చెల్లెలా?
గోవింద గోవింద, ఏడు మంది నా మేనల్లుల్లో క్షేమాలున్నారా అన్న మాయన్న గారు.
అవునమ్మా.
గోవింద, ఆరు మంది నా కూతురులన్నా క్షేమాలున్నారా అన్న రాఘవలారెడ్డి.
అవునమ్మా.
అవునన్నయ్య గారు.
ఆహా,
మన ఓలగుండ్ల పరి పట్టణమంతా క్షేమాలున్నాదా అన్న రాఘవలారెడ్డి.
అవునమ్మా.
అన్నయ్యా,
అమ్మ చెల్లెలా?
మా వదనమైన దొరసాని నాకు ఏడు మంది నా మేనల్లుళ్ళు, ఆరు మంది నా కూతుర్లు, మన ఓలగుండ ప్రజలందరూ క్షేమాన ఉన్నారన్నయ్యా.
ఆహా, అమ్మ చెల్లెలా, అంతా సుఖోజీవనున్నారు.
అన్నయ్య గారు,
కానీ పాల్గొండ పరిపట్నమున మా భావమైన చిన్నాగిరెడ్డి, నీ ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, నీ చిన్న కూతురు చిన్నమ్మ, పాల్గొండలో ప్రజలంతా సుఖోజయమునున్నారా చెల్లెలా?
కానీ పట్టణమున శ్రీనాగిరెడ్డి ಎಲ್ಲರೂ క్షేమాన ఉన్నారన్నయ్యా.
చాలా సంతోషమమ్మా.
మరి మనసును చిన్న సందేహం ఆలకించండి అన్నయ్యా.
సందేహమా?
అవునన్నయ్య గారు.
ఏమిటమ్మా అది?
గోవిందా, ఏనాడు రాని మాయన్న గారు ఏలవస్తీరన్నా
ఆహా,
అన్న ఏలవస్తీరన్నా. గోవిందా గోవిందా, మీరు వచ్చిన పనులేమన్నా నాతో తెలపావా అన్న రాఘవలారెడ్డి. అన్నయ్య గారు,
అమ్మ చెల్లెలా,
ఎన్నడూ ఏ కాలము లేక ఈ పాలగుండాపురి పట్టణానికి వచ్చిన కార్యార్థం ఏమిటో తెలపండి అన్నయ్యా.
ఏమిటమ్మా, రాక రాక నీ ఇంటికొస్తే నీ మనసున సందేహం కలుగుతున్నదా?
అన్నయ్య గారు. అవును కదన్నయ్యా.
తెలుపుతున్న ఆలకించి వినవమ్మా.
అలాగే అన్నయ్యా.
ఆహా, అమ్మా చిన్న వెన్న ముద్దు చెల్లెల చెల్లెల్ల కొండమ్మ,
అదేమిటో తెలపండి అన్నయ్యా.
ఆహా, నాది మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లాలు.
అలాగే ఆలకించదన్నయ్యా.
ఏడు మంది కొడుకుల సంపద నాకు కలిగారే చెల్లి, ఆలకిస్తావమ్మా?
అవును కదా? అలాగే అన్నయ్యా.
ఆరు మంది కొడుకులకు తల్లి పెళ్లి చేసి తిను.
అవునన్నయ్యా, వింటున్నానన్నయ్యా.
నా చిన్న కొడుకు ఎంగల్లారెడ్డికి పెళ్లి కాలేదే.
కాకుంటే ఇప్పుడేమన్నయ్యా?
ఆ, నీ చిన్న కూతురు చిన్నమ్మను.
గోవిందా, అదేమిటన్నయ్య గారు?
అవునమ్మా. అమ్మ చెల్లెలా, ఏడు మంది కుమారులు నాకు కలిగి ఉండగా ఆరు మందికి పెన్నీళ్ళు చేసి ఉన్నాను.
అన్నయ్య గారు ఉండగా అవునన్నయ్యా.
నా చిన్న కుమారునికి ఇంకా వివాహం కాలేదు. లేక లేక నీ గర్భవాసమున ఆడబాలక జన్మించిందని తెలిసి విని ఏదేమైనా సరే నా చెల్లెలకు పుట్టింటి భాగం కలగచేయాలని ఒక ఆశతో నీ చిన్న కూతురు చిన్నడా చిన్నమ్మను అడగడానికి వచ్చానమ్మా.
గోవిందా అన్నగారు, గోవిందా, సుట్టములాగా వచ్చినవన్నా చూసెల్లిపోవా అన్నమాయన్న గారు.
ఏమిటమ్మా అదేమిటమ్మా? ఏమిటమ్మా? ఏమిరా?
గోవిందా, బంధువులాగా వచ్చినవన్నా బయలుదేరురన్నా అన్నమాయన్న గారు. నా బిడ్డ నడుగుట న్యాయము కాదు అని నిమ్వానన్నా
ఆహా, ఏమిటమ్మా?
అన్నమాయన్న గారు. అన్నయ్యా, ఒక చుట్టంలాగొచ్చిరచ్చు సెల్లిపోండి, ఒక బంధువులాగా వచ్చినారు, ఒక పూట మా ఇంట్లో భోంచేసి వెళ్ళిపోండి అన్నయ్యా.
ఆహా,
మరి నా కుమార్తెనైనా అడుగుట ధర్మము కాదు, నేను ఇవ్వలేను కదా అన్నయ్య గారు.
ఓ కాలిచ్చమ్మా,
ఇవ్వలేవా?
ఏం బాబు?
మళ్ళీ ఏం బాబు అంటే మీ అన్న నీకు అదే పనిగా పుట్టినిల్లు నిలపల్లని కాలినడత నడుచుకొని వచ్చి నీ బిడ్డను అడిగితే శివమతము హరిమతము పేర్లు పెడతావు నువ్వా?
తలారి తెలిసినేమిరా నా చెల్లిని ఎలా సాకి ఉన్నాను. తలారి
బాగా సాకినావు చెప్తాండ పో.
అమ్మా, ఆహా, ఎద్దు కొమ్ముల గిద్దరమమ్మ మనమే ఉంటేమే.
హరిహరా.
చిన్ననాటిలో చింతలేదమ్మా నా ముద్దు అమ్మ చెల్లెలా,
అన్నయ్య గారు,
అమ్మ ఎంత ముద్దుగా సాకితే నమ్మ చెల్లెల కొండమ్మ.
అన్నయ్యా,
అమ్మ చెల్లెలా,
అన్నయ్య గారు,
ఇప్పుడు కాదంటానో పొమ్మంటానో న్యాయము కాదమ్మా.
పాననాత పాన
రే ఎత్తు కొమ్ములాగా మేమిద్దరు కలిగి ఉండగా ఎంతో అల్లారి ముద్దుగా సాకిన సంగతి మర్చిపోయి నేను ఇప్పుడే చచ్చిపోవాలనిపిస్తుంది. ఎంతో ముద్దుగా సాకి ఉంటే ఇప్పుడు ఇంటికి రాక రాకొస్తే వద్దంటుంది, కాదంటుంది, వెళ్ళిపోమంటుంది.
ఏమ్మా ఎందుకమ్మా నువ్వు
నేను ఇప్పుడే
ఉండు, నిన్నేం మాట్లాడుతుండే మౌ.
అన్నయ్య.
నీ నీ బిడ్డకి ఏం తొందరలే, వాళ్ళ ఇంటికి ఇచ్చేయి. మీ అమ్మ కుడియాలు ఆడెప్పించి కూర్చునిలా
రేయ్ రేయ్.
చెప్పరా.